స్పీకర్ సార్, తెలంగాణ సమాజానికి నీళ్ళు అనేవి ప్రాణప్రదాయని. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లా వరకు కృష్ణానది జలాల మీదనే ఆధారపడి జీవితాలు కొనసాగిస్తున్నాము. మహబూబ్ నగర్ జిల్లా పది లక్షల మందికి పైగా వలసలు పోయి తట్టపని, పారపని, మట్టి పని, బొగ్గుబాయి, ముంబై లాంటి వలసలు పోవడానికి కారణము రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఒక వ్యక్తి కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే అక్కడి నుంచి పారిపోయి పాలమూరు జిల్లాకు వలస వస్తే అయ్యో పాపం వలస వచ్చిండని చెప్పి ఆదరించి ఎంపీగా గెలిపిస్తే పోయి అదే పత్తాటు పోయిండు. ఇవాళ ఇవాళ అలాంటి జిల్లాకు సంబంధించి కృష్ణానది జలాల మీద చర్చ జరుగుతున్నప్పుడు ఆ మహానుభావుడు ఇక్కడికి రాకుండా ఫామ్ హౌజ్లో దాచుకొని ఈరోజు తెలంగాణ సమాజాన్ని అవమానిస్తున్నాడు. ఇంతకంటే కీలకమైన అంశం ఈ తెలంగాణ సమాజంలో ఏమైనా ఉందా అధ్యక్ష? మీరు చెప్పండి. మీరు కూడా వికారాబాద్ జిల్లా కరువు ప్రాంతం నుంచి వచ్చిండ్రు కదా. ఎంత కీలకమైన చర్చ జరుగుతున్నప్పుడు తెలంగాణ సమాజానికి వాస్తవాలు చెప్పాల్సిన, వినిపించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ సభ మొత్తం మా సాగునీటి పారుదల శాఖ మంత్రి గారు ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి ఒప్పజెప్పేదే లేదు, కృష్ణానది జలాలలో పరివాహక ప్రాంతం ప్రకారం అరవై ఎనిమిది శాతం వాటా నీళ్లు తెలంగాణకి ఇవ్వాలని ఒక ప్రత్యేక రెజల్యూషన్ మూవ్ చేసినప్పుడు హుందాగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఇక్కడ కూర్చొని ఈ తీర్మానానికి మద్దతు పలికి తెలంగాణ సమాజం అంతా తెలంగాణ హక్కుల మీద, తెలంగాణ నీళ్ల మీద ఒకే మాట మీద నిలబడ్డమని ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు ఒక సందేశాన్ని పంపాల్సిన సందర్భంలో సభకు రాకుండా ఫామ్ హౌజ్లో దాచుకొని ప్రజలని తప్పుదోవ పట్టించడానికి వారిని పంపించి వారు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా ఏది ఏమైనా మొన్న నేను చూసినప్పుడు ఆ కుర్చీ ఖాళీగా ఉండే, ఈరోజు ఆ కుర్చీలో పెద్దలు పద్మన్న కూర్చున్నారు, పద్మారావు గారు కూర్చున్నారు. వారికి ఆ బాధ్యత ఇస్తానన్న వారన్నా నెరవేరుస్తారు. దయచేసి ప్రతిపక్ష నాయకుడిగా పద్మారావు గారు నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ కోసం కొట్లాడేటోడు. వారు లాంటి వాళ్ళని పెడితే తెలంగాణ సమాజానికి మేలవుతుంది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సభలో ప్రవేశపెట్టిన ఈ ప్రాజెక్టులను అప్పజెప్పేది లేదు అనేది మొదటి అంశము. పరివాహక ప్రాంతం ప్రకారం అరవై ఎనిమిది శాతం నీళ్లు అంటే ఐదు వందల యాభై ఒక్క టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి అని వారు తీర్మానం ప్రవేశపెట్టినరు. దానికి అనుకూలమా వ్యతిరేకమా? మొదట ఆ విషయంలో స్పష్టత ఇచ్చిన తర్వాత మిగతా ఏ విషయాలైనా మాట్లాడమనుండ్రి. అంతే తప్ప ఇవాళ వాళ్ళ మాటల వల్ల వాళ్ళ చర్యల వల్ల శత్రువులకు బలం చేకూరుతుంది. శత్రువులకు సద్దు దొంగలకు సద్దిమూటం మోసే విధానం మంచిది కాదు. ఇప్పటికైనా దొంగ బుద్ధి మార్చుకొని తెలంగాణ బుద్ధి తెచ్చుకోవాలిగా అని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నా.
నీళ్లు శ్రీశైలంలోకి వస్తే, నీళ్లు నాగార్జున సాగర్కి వస్తే తెలంగాణలో నాలుగు జిల్లాలు బాగుపడతాయి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తొమ్మిది జిల్లాలు బాగుపడతాయి. ఈ లోపల ఎటువంటి నీళ్లు కూడా ఎక్కడికి పోకుండా ఆ నీళ్లు నేరుగా శ్రీశైలంలోకి నాగార్జున సాగర్కి వచ్చే పరిస్థితి ఎలా పరిస్థితిని ఎలా తీసుకొని రావాలి అన్న అంశం మీద పూర్తిగా ఆలోచనలు చేస్తామని చెప్పి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నా అధ్యక్ష. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా అధ్యక్ష, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది మంచి జరగదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అడుగును ముందుకు వేయం, మంచి జరుగుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా అడుగును ముందుకు వేస్తామని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష. మనం ఈరోజు ఈ పొజిషన్లో మనం ఉన్నాం. మనం ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా భావి తరాలకు మీద వాటి ఇంపాక్ట్ ఉంటుంది. మనం ఈరోజు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఒక నిర్ణయం తీసుకున్నందువల్ల దాని ఇంపాక్ట్ ఉంటుంది, ఒక నిర్ణయం తీసుకోకపోయినా దాని ఇంపాక్ట్ భావి తరాల మీద కూడా ఉండే పరిస్థితి కూడా ఉంటుందన్నది మర్చిపోకూడదు అధ్యక్ష. ఎందుకు నేను ఈ విషయాలు ఇంతగా చెప్పాల్సిన పరిస్థితి వస్తూ ఉంది అని అంటే, నిజంగా వీళ్ళకున్న డౌట్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే ఎక్స్ప్రెస్ చేశారో, తెలంగాణ భూభాగం నుంచి గోదావరి నీళ్లు తరలించడము అని అంటే ఆ భూభాగం నుంచి వచ్చే నీళ్లు మన దాకా వస్తాయా అన్న డౌట్ వాళ్ళు ఏదైతే ఎక్స్ప్రెస్ చేశారో వెరీ జెన్యున్ డౌట్. ఖచ్చితంగా దాన్ని మనం కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం ఇది. నిజంగా అటువంటి డౌట్ ఏదన్నా ఉండి నిజంగా రాదు అని అనుకున్నప్పుడు, నీళ్లు రావు అని అనుకున్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు దాన్ని ముందడుగు ఎందుకు వేయిస్తారు అధ్యక్ష? ఎవరు వేయించరు అధ్యక్ష. ఒక్కటిక్కడ నేను చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ఏదైనా కూడా ఎవరైనా కూడా రాష్ట్రానికి మంచి జరిగించే విషయంలో మంచి జరిగించాలి అని చెప్పి ఆరాటంతోనే ఎవరైనా ఏదైనా నిర్ణయం తీసుకుంటారు, చేస్తారు. మన రాష్ట్రానికి ఇది చేయడం వల్ల మంచి జరగదు అని అనుకుంటే అది ఎందుకు చేస్తాం అధ్యక్ష? చేయాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష? ఖచ్చితంగా అది చేయం.